నియోజకవర్గంలో కాకుండా జిల్లా స్థాయిలో ఒక మంచి గాయకుడిగా, ప్రత్యేకంగా అయ్యప్ప తాలూకా పూజా కార్యక్రమాలు చేయడంలో భక్తితో ఒక ఆర్థికమైనటువంటి లాభాలనేటువంటి ఆపేక్ష కాకుండా ఈ తాలూకా అయ్యప్ప తాలూకా సేవల్ని, అయ్యప్ప తాలూకా పాటల్ని ఈ జిల్లాలోనే ఉత్తరాంధ్రలోనే పేరు పొందాడు అంటే ఆయన ఎంతో భక్తి పారవస్యంతో పాడేవారు. ఆయనలోని లోటు కొంతమంది ఇవాళ మాట్లాడుతున్నప్పుడు కూడా మరి ఆ ఆర్కెస్ట్రా ట్రూప్ కానీ పబ్లిక్ కానీ ఎస్ఎస్ఎన్ ఆర్కెస్ట్రా భీమునిపట్నంలో మొట్టమొదటిగా స్థాపించడమే కాకుండా వ్యయ ప్రయాసలకు లోబడి ఎన్నో అయినప్పటికీ కూడా ఇవాళకి కూడా ఆర్కెస్ట్రాను అలా మెయింటైన్ చేయడమే కాకుండా భీమునిపట్నం గ్రామదేవత ఉత్తరాంధ్ర కొలువు తీరినటువంటి గ్రామదేవత నూకాలమ్మ తల్లి మీద ఆయన పాటలు రచించి పాడి దానికి రికార్డు కూడా రిలీజ్ చేసినటువంటి ఘనత కూడా మా సన్యాసరాజుకి ఆ క్రెడిట్ అన్నది దక్కింది.
కమ్మని కాలం కలిసొచ్చింది, కార్తీక మాసం తరలొచ్చింది, శబరిమలైలో స్వామిని చూద్దాం రావా. అమ్మా నాన్నకు దండం పెట్టు, అందరి ఆశీర్వాదం పట్టు, కోవిల గంటల పిలుపులు వినలేవా. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే, స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. కోపం వద్దు, మాంసాహారం మానాలయ్యా. అయ్యప్పయే ఎదురైనచో స్వామి శరణం చెప్పాలయ్యా. ఏ చాప చెప్పులు పౌడర్లేవి అంటకూడదు. నీ తల.